ఆ ఆ దిగంబర స్వామి ఆశీస్సులతో మొట్టమొదటి జత కోర్టులో లాగుతున్నటువంటి జత
ఆరు పళ్ళ విభాగం.
రాసిన
హాయ్ ఫ్రెండ్స్, Hemant bulls స్వాగతం సుస్వాగతం. Like, share, comment. Emmiganur Shri Neelakanteswara Swamy జాతర సందర్భంగా ఈరోజు ఆరు పళ్ళ విభాగం బండి
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. దిగంబర స్వామి ఆశీస్సులతో హనుమంత నాయుడు, బలిగేరి గ్రామం, గట్టు మండలం, జోగులాంబ కోర్టు. రెండవ జత శ్రీ శివాంజనేయ స్వామి ఆశీస్సులతో చిన్న శివన్న గారు, బుడ్డారెడ్డిపల్లి గ్రామం, ఇటిక్యాల మండలం, జోగులాంబ జిల్లా వారు.
హలో, నమస్కారం అండి.
One minute.
లేదు, జోక్ చెప్తా.
ఒక్క నిమిషం, లైన్ మీదకి వచ్చినాక స్కోర్ చెప్పాను చెప్పు. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషంలో పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. హనుమంత నాయుడు గారు, బలిగేరి గ్రామం, గట్టు మండలం, జోగులాంబ జిల్లా వారి జత కోర్టులో లాగుతున్నటువంటి జత. డ్రాలో రెండవ శ్రీ శివాంజనేయ స్వామి ఆశీస్సులతో చిన్న శివన్న గారు, బుడ్డారెడ్డిపల్లి గ్రామం, ఇటిక జోగులాంబ జిల్లా వారు మీరు కూడా రెడీగా ఉండాలి.
బ్రహ్మాండంగా సాగుతుంది ఈ రోజు ఈ కార్యక్రమం. మరి ఒక్కసారిగా అందరూ కూడా తండోపతండాలుగా వచ్చేస్తూ ఉన్నారు ఈ చక్కటి కార్యక్రమంలో. మరి ఈ చక్కటి కార్యక్రమాన్ని ఎంతో హ్యాపీగా, ఎంతో ఉత్సాహంగా, మరి ఎంతో హ్యాపీగా గౌరవనీయ శాసనసభ్యులు శ్రీ బివి జయనాగేశ్వర గారి ఆధ్వర్యంలో ఈ చక్కటి కార్యక్రమాన్ని మనందరి కోసం ఏర్పాటు చేస్తున్నారు. ఇదే కార్యక్రమంలోకి హైదరాబాద్ నుండి సీనియర్లు అందరూ కూడా వస్తూ ఉన్నారు. ముందుగా కళ్ళు చిదంబరం అయ్య బాబోయ్, ఏదో పెడుతున్నాడు. ఒక కన్యమ్మ ఎమ్మెల్యే వస్తుంది, మరో కన్యమ్మ ఒంటి కళ్ళు వస్తుంది, మధ్యలో ఎద్దు పందాలు కనపడటం లేదు. ఒరే బాబుమోహన్, నువ్వేం
పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషంలో నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
హలో, నమస్కారం అండి బాబుమోహన్ గారు. అమ్మా, మిమ్మల్ని చూస్తుంటే ఎందుకు మరి అదే ఎందుకు, ఏమిటి, ఎలా? అమ్మా, మేము కూడా మంచి మంచి ఎద్దులు తీసుకొచ్చాక మీ అందరి ముందు కొంతగా చేసుకుని వెళ్ళిపోతున్నాను. ఒరే పిచ్చి పిచ్చి సుధాకరు, నువ్వేం చెప్పరా బాబు? పీచు పీచ అయ్యో పిచ్చి కొట్టుడు కొట్టారు. అప్పుడు చెప్ప ఏదో చేసి ఎలాగో ముందుకు తీసుకెళ్లి అప్పటికప్పుడు దండాలు చేశాడు. అయ్యో పీచ అదా చిన్నబాబు పెద్దబాబు పిచ్చి కొట్టుడు కొట్టారు. అయ్యో పీచ పీచ. రెడీ.
ఎద్దులు నీ గోలైనా వాళ్ళ గోలైనా అర్థం కాలేదు అంటున్నారు వాళ్ళు.
అట్లనా?
వాళ్ళ వాళ్ళ భాషలో వాళ్ళు చెప్పాలి కదా, నీ భాషలోనే అంటే ఎప్పుడు
అంతేనంటావా?
నువ్వు ఆగాల, స్కోర్ అయిపోయినాక మళ్ళీ చెప్పాలి.
ఓకే రెడీ. మొత్తానికి ఖాళీ అయిపోయిన తర్వాత చెప్తాం రెడీ.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నిమిషములో యాభై సెకండ్లు. ఏమో నాకు మైక్ అర్థం కావట్లేదు మరి.
బాబు మైక్ అంటే చూడపాలి.
రెండవ జత శివాంజనేయ స్వామి ఆశీస్సులతో చిన్న శివన్న గారు బుడ్డారెడ్డిపల్లి వస్తువులు రెడీగా రావాలి.
ఫ్రెండ్స్ లైక్ చేయండి, లైక్ చేయడం లేదు. లైక్ చేస్తే నేను చేసే వీడియో ప్రతి ఒక్కటి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ప్లీజ్ లైక్, ఏ ఊరు నుంచి చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి, లైక్ చేయండి బ్రదర్. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు మాకు లైక్ చేసి సపోర్ట్ చేసినందుకు. ఒంగోలు బండలాగు బల ప్రదర్శన కార్యక్రమంలో రెండవ రోజు ఫ్రెండ్స్.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషంలో ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. డ్రాలో రెండవ జత గౌరవనీయులు పెద్దలు శ్రీ శివాంజనేయ స్వామి ఆశీస్సులతో శివాంజనేయ స్వామి ఆశీస్సులతో
పెట్టినావా?
చిన్న శివన్న గారు బుడ్డారెడ్డిపల్లి గ్రామ వాస్తవ్యులు మీరు రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
ఆఫ్ చేసి
అది వీడియో రికార్డింగ్ ఉందా? రికార్డింగ్ ఉంది కదా, ఏ ఆఫ్లో పెట్టారు మరి.
ఆఫ్లో పెట్టినా.
ఆన్లో పెడితే తీస్తామని.
అబ్బా ఇరిపే అయిపోయా.
కాడి విరిగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా, పట్టెడ తెగినా అదనపు సమయం ఇవ్వబడదు. సమయం ఏడు నిమిషంలోనే కాడి విరిగింది. ఉండు చిన్న పక్కనను
వాళ్ళది ఇంకో కాడి ఉంటే తెచ్చుకోమను,
ఉండు, అడుగుతాను చెప్తాను. కాసా కాసా
ఇంకో కాడి ఉంటే తెచ్చుకోమను.
కాస్. చిన్న శివన్న గారు కాడి తెచ్చుకున్నప్పుడు సమయం అయిపోతుంది సార్. కాబట్టి
క్రాస్ చేస్తూ ఉన్నారు. రెండవ కాడి
చిన్న శివన్న గారు బుడ్డారెడ్డిపల్లి గ్రామం రెడీ కావాలి.
చిన్న శివన్న గారు,
ఓకే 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 స్టెప్ కొంచుకో సార్ ఒకసారి.
చిన్న శివన్న గారు మీరు కాడి రెడీ చేసుకొని రావాలండి. చిన్న శివన్న గారు బండ తీసుకురావాలి. మహేంద్ర ట్రాక్టర్ వారు.
కాడి ఇరిగినందుకు ఈ యొక్క ఎద్దులను.
మరి చిన్న శివన్న గారు బుడ్డారెడ్డిపల్లి మీరు కాడి తీసుకొని రావాలండి. కాడి వెనక కాడి పూజా కార్యక్రమాన్ని మీ గుడారాల దగ్గర పూర్తి చేసుకొని ఈ రోజు ఈ కార్యక్రమంలోకి రావాలి. కాడి వెనక కాడి వస్తేనే ఈ రోజు ఈ కార్యక్రమం ఘనంగా మీ అందరి ముందు తీసుకొని వస్తూ ఉన్నాం. మరి హ్యాపీగా ఇప్పుడు నాకు అవకాశం దొరికింది, స్వేచ్ఛగా హ్యాపీగా మిమ్మల్ని నవ్వించే కార్యక్రమంలోకి వెళ్ళిపోదాం. హలో.